ఈరోజు ఆళ్లగడ్డ నియోజకవర్గంలో జరుగుతున్న ఈ మార్పులు చేర్పులు చూస్తుంటే వైసీపీ నాయకులు అన్నీ సర్దుకొని వెళ్ళిపోవడానికి అందరూ కూడా సిద్ధమవుతున్నారు. సిద్ధం సిద్ధమని జగన్మోహన్ రెడ్డి గారు ఏ ముహూర్తంలో అయితే మొదలు పెట్టినారో ఆ స్లోగను, నిజంగా అంటే అది మా ప్రచారంకి బాగా పనికొస్తుంది. మీరందరూ అన్ని సర్దుకొని వెళ్ళిపోవడానికి సిద్ధం కండి. తప్పుడు కేసులు మా మీద పెట్టిన వాళ్ళు మళ్ళీ తిరిగి కేసులు వేయించుకోవడానికి సిద్ధంగా అండి. మరి అరాచకాలు చేసిన వాళ్ళు రేపొద్దున మీరు ప్రజలకి బుద్ధి చెప్పడానికి మీరు సిద్ధంగా అండి. ఇవన్నీ కూడా మా స్లోగన్కి, మా ప్రచారంకి బాగా పనికొస్తున్నాయి. ఈరోజు మీరు చేసే అరాచకాలు ఏ స్థాయికి చేరుకున్నాయంటే, మీకు ఇన్ని సంవత్సరాలు దాదాపుగా ముప్పై సంవత్సరాలు మీకు చాకరీలు చేసి మిమ్మల్ని మోసి మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఏం చేసినా మీతో పాటు ఉండి నడిచి ఈరోజు కార్యకర్తలు ఎన్ని ఇబ్బందులు పడినా కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలను పట్టించుకోకపోవడం ఒకటి, కార్యకర్త కార్యకర్తల దగ్గర ఉన్న ఆస్తులు భూములు లాక్కోవడం అనేది నీచమైన రాజకీయాలు మీరు చేయడంతో మీ కార్యకర్తలు ఇన్ని సంవత్సరాలు మీకు చేసిన వాళ్ళే ఈరోజు మనసు విరిగిపోయి మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే, భూమా కుటుంబం నుంచి మేము వస్తేనే కార్యకర్తలను కాపాడుకోగలుగుతాము, గ్రామాలలో నాయకత్వం కాపాడుకోగలుగుతామనే ఒక నమ్మకంతో ఈరోజు అందరూ కూడా మా దగ్గరికి రావడం జరుగుతుంది. ఈరోజు ఎంతమందినైనా సరే ఎవరినైనా సరే మరి ప్రజలకి మేలు చేయాలనుకున్న వాళ్ళు, పార్టీ కోసం కష్టపడి పనిచేయాలనుకున్న వాళ్ళు, మా మీద నమ్మకంతో వచ్చే వాళ్ళు ఎంతమంది అయినా సరే ఎవరైనా సరే తీసుకోవడానికి మేము సిద్ధం. కానీ ఈరోజు మీ పరిస్థితి ఏ విధంగా తయారైందంటే, అధికారం పార్టీలో ఉండి ఎమ్మెల్యేలకు మీరే, ఎమ్మెల్సీలుగా మీరే, మంత్రులుగా మీరే, ముఖ్యమంత్రిగా మీరే, ఎంపీలు మీరే, అన్ని వైసీపీ నాయకులు సంపాదించుకున్న పదవులు కూడా ఈరోజు కార్యకర్తలని ప్రజలని మార్పు తీసుకురాలేకపోయినారు. మీరు ప్రజలందరూ కూడా మీరు ఐదు సంవత్సరాలు చేసింది శూన్యం, మీరు అభివృద్ధి చేసింది శూన్యం, కార్యకర్తలను కాపాడుకుంది శూన్యం. సో ఏది మీరు చేయలేదు కాబట్టి ఐదు సంవత్సరాలు అధికారం వస్తే మీరు ఏ విధంగా తయారవుతారు, మీ మెంటాలిటీ ఏంటనేది ప్రజలందరూ కూడా అర్థమైపోయింది. ఈరోజు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు చుక్కలు చూపించినారు ప్రజలకి. ఈరోజు ప్రజలందరూ కూడా ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మీరు చుక్కలు చూపించినారు. అమ్మో బాబో మళ్ళీ వీళ్ళు వస్తే మా మా పరిస్థితి ఏందనేది భయపడేలాగా చేసినారు. ఈరోజు అందరూ మా దగ్గరకు వస్తున్నారు. ఈరోజు కుటుంబం కుటుంబం అంతా మీరందరూ కూడా కార్యకర్తలు కాలు పట్టుకున్నా కూడా చీ తూ అని మిమ్మల్ని కాదనుకొని మా దగ్గరకు వస్తున్నారు. ఏ ముఖం పెట్టుకొని మీరు ప్రచారం తిరగాలనుకుంటున్నారు? ప్రభాకర్ రెడ్డి గారు ప్రతి ఒక్క గ్రామంకి తిరుగుతాడంట, తిరిగి కార్యకర్తలకు ఏం ధైర్యం చెప్తున్నాడు? ఇన్ని సంవత్సరాలు ఇన్ని ఐదు సంవత్సరాలు మిమ్మల్ని పట్టించుకోలేదు, తప్పైపోయింది, క్షమించండి, మా ఇప్పుడు చేయండి, వచ్చిన మళ్ళీ మిమ్మల్ని బాగా చూసుకుంటామని చెప్పి మాట్లాడుతున్నాడంట. ఎందుకు నమ్ముతారు మిమ్మల్ని?
మీ మాట మీద ఎందుకు గౌరవం ఉంటుంది? మీరు కాదు ఎమ్మెల్యే, నీ కొడుకు ఎమ్మెల్యే. మీ కొడుకు ఆ ఎమ్మెల్యేగా ఉండి ఎన్ని అరాచకాలు చేస్తున్నాడు అనేది ప్రజ ప్రజలందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు. కానీ సొంత కొడుకునే నువ్వు కంట్రోల్ చేయలేకపోయినావు. ఇప్పుడు కార్యకర్తలు నేను కాపాడుకుంటానని చెప్పి కొత్త డ్రామాలు మొదలు పెట్టినారు. సో దయచేసి ప్రజలందరూ కూడా ఆల్రెడీ డిసైడ్ అయిపోయినారు. ఈ నెల రోజులు ఏదైతే పొడిగించినారో ఈ నెల రోజుల్లో ఎంతమంది పార్టీ మారుతారని చెప్పి ఇద్దరు కూడా టెన్షన్ పడుతున్నారంట. దయచేసి మీరు టెన్షన్ పడకండి, మీరు డిసైడ్ అయిపోండి. ఈసారి తప్పకుండా మీరు రారు, వచ్చేది మేమే, వచ్చేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే, గెలిచేది మేమే. రేపు పొద్దున అభివృద్ధి అనేది ఏ విధంగా ఉంటుందో మీకు చేసి చూపిస్తాం. దానికైనా మీరు అందరూ కూడా సిద్ధం కావాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. వాళ్ళకి చెప్పండి, వచ్చే వాళ్ళకి చెప్పండి, తప్పకుండా సాయం చేయాలి. తప్పకుండా ఓటేయండి, ఈసారి తప్పకుండా మాకు సాయం చేయాలా. ఏనా ముఖ్య వాళ్ళకు చెప్పండి, తప్పకుండా సపోర్ట్ చేయండి సార్. తప్పకుండా ఓటేయాలక్క, వచ్చే వాళ్ళకి చెప్పండి, పథకాలు చదవండి, తప్పకుండా సాయం చేయాలి. తప్పకుండా ఓటేయాలా, వచ్చే వాళ్ళకి చెప్పండి బాబు. చెప్పండి మన వాళ్ళందరికీ. ఆ రోజు నంబర్ తీసుకున్నా, గుర్తుంది. ప్రచారం గేట్ తగిలింది రెండు రోజులే వస్తాను.
కూటమి ప్రభుత్వం వస్తుంది. నూట ఇరవై రెండు స్థానాలతో అధికారంలోకి వస్తుంది ఈ ఇరవై నాలుగు. ఈ విధంగా భవిష్యత్ కాలజ్ఞానం ప్రకారంగా మార్పు ఏముండదు. తర్వాత వచ్చేసి జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, ఆళ్ళగడ్డ, నంద్యాల, బనగానపల్లి ఇవన్నీ కూడా ఈ నూట ఇరవై రెండు స్థానాల్లో ఉంటాయి గెలుపు. ఇక మీకు ఎంత మెజార్టీ వస్తుందో కూడా కొద్దిగా టైం చెప్పగలను. ఇది విషయం.
మన మీరు ఏడం కాదన్నా, వచ్చే వాళ్ళకు చెప్పండి, ఇంకా పది ఓట్లు ఎక్కువ వేపియాలా. ఏక బాగున్నారు కదా, వెళ్ళొస్తాను. సార్ మాకు సాయం చేయండి, పథకాలు చదవండి, బాగా అన్ని ఉపయోగపడే పథకాలు ఉన్నాయి, తప్పకుండా సాయం చేయండి. మీవేనా?
మంచి లేపుతున్నారు అమ్మయ్య, ఎన్ని రోజులు చేసుకోదు, సొంత కొనుక్కొని వేసుకున్నాను.
ఓర్ని. ఎప్పుడు కొనుక్కున్నారు?
అంటే మూడేళ్ళు మూడేళ్ళు ఐదు రెండేళ్ళు అయిందమ్మయ్య.
సరే, మీకు ఇల్లు అందరికి ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిపించే బాధ్యత నాది, సరేనా? ఫస్ట్ అది నేను ఎవరు కూడా రేపు పొద్దున నేను గెలిచిన తర్వాత ఎవరు కూడా కొట్టాల్లో ఉండడానికి వీలు లేదు. అందరూ కంపల్సరీ బిల్డింగ్లలో ఉండాలా, అది మొదటి ఇది నేను చేసే పని. రెండోది మీ క్యాస్ట్ సర్టిఫికేట్, బుడగ జంగాల వల్ల క్యాస్ట్ సర్టిఫికేట్. ఇది నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను చెప్తా, నేను ఎమ్మెల్యేగా నేను గెలిచినప్పుడు అసెంబ్లీలో, విజయవాడ అసెంబ్లీలో బుడగ జంగాల వాళ్ళకి మా జిల్లాలో క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వట్లేదని మొదట మాట్లాడింది నేనే, అర్థమైందా? మీ సమస్య నేను బాగా స్టడీ చేసిన, మొదటి నుంచి చివరి వరకు అంతా నాకు తెలుసు. మీకు రేపొద్దున నేను రాగానే మిగతా జిల్లాలో క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇచ్చినారు, మన జిల్లాలో ఇవ్వలే. అనంతపూర్లో ఇచ్చినారు, చిత్తూరులో ఇచ్చినారు, కానీ మనకి రాలా, నాకు గుర్తున్నది. మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ మీ పిల్లలు స్కూల్ చదివించుకోవడానికి క్యాస్ట్ సర్టిఫికేట్లు కానీ మీకు పథకాలు కానీ రావట్లేదు దానివల్ల, అవునా కదా? మీకు క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇప్పించే బాధ్యత నాది. రేపు పొద్దున నేను గెలిచిన తర్వాత మొదట నేను బుడగజంగా వాళ్ళకి చేయాల్సిన పని అదే నాకు తెలుసు. ఆళ్ళగడ్డలో ఉన్నారు, మీరు ఇక్కడ ఉన్నారు, రుద్రవరంలో ఉన్నారు, చాలా చోట్ల ఉన్నారు మీ బుడగజంగాల వాళ్ళు.
ఐదుగురు ఐదుగురు కడ
చేస్తా నేను మంత్రి అయినప్పుడు మొత్తం అన్ని చూసుకుంటాలే. ఇప్పుడు ఫస్ట్
అట్ట అని అని
అరవై డెబ్బై ఏళ్ళ నుంచి ఇన్నే
మీకు ఈ సంవత్సరము ఒకటి పెట్టినాడు చంద్రబాబు నాయుడు, బీసీలకు యాభై సంవత్సరాలకి పింఛన్ నాలుగు వేలు. అది
మీకు అందరికీ కూడా మీ ఇల్లు కట్టించిన తర్వాత పిల్లల్ని చదివించుకోవడానికి ఏ ఇబ్బంది లేకుండా ఇప్పుడు అమ్మఒడి ఒకరికే వచ్చేది, మీకు అమ్మఒడి వస్తుందా? వస్తుంది కదా, ఒకరికే కదా వచ్చేది. రేపు పొద్దున చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత, గెలిచిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి నేను ఇప్పిస్తాను. ఆడోళ్ళకి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఏదన్నా నేర్పించి తర్వాత నేనే ఉద్యోగాలు పెట్టిస్తాను. అవన్నీ నాకు ఆలోచనలు ఉన్నాయి. మీ బుడగ సంఘాల వాళ్ళు ఏం చేస్తుంటారు, అది ఎట్లా ఉపయోగించుకోవాలి, అది ఎట్లా చేయాలో నాకు అన్ని ఆలోచనలు ఉన్నాయి.
మేము బుర్రకథ చెప్తాం మేడం మేము.
మనం గెలవడం ఒక్కటే ఆలస్యం, గెలిచిన తర్వాత అన్ని పనులు నేను చేసి పెడతా, సరేనా?
సర్లే.
ఇక్కడ రోడ్లు ఇక్కడ రోడ్లు కూడా లేవు, అంత దుమ్ము దుమ్ము ఉంది.
నీళ్లు రాకుండా తాయనికి నీళ్లు తెచ్చుకోలేక సత్తా.
అమ్మ చెప్తా చెప్తా ఇక్కడ నీళ్ళు ఇప్పుడు రావట్లేదా?
రెండు నెలలు అవుతుంది,
లేదు
ఎన్ని రోజులైంది?
రెండు నెలలు అవుతుంది మోసుకొచ్చుకోలేక సత్తా.
తగ్గులు తగ్గులు ఈ గడ్డ గడ్డల్లో పోయి
నెల రెండో అయింది.
కాదు మేడం, వారం నుంచి ముందు నుంచి వారం నుంచి నీళ్ళు వస్తున్నాయి, రెడ్ కలర్ వస్తున్నాయి నీళ్ళు.
మోసుకొచ్చుకోవాలా. ఆమె మాట అని ఆమె మాట అని
రెడ్ కలరా?
రెడ్ కలర్ మురికి నీళ్ళు వస్తున్నాయి.
మట్టి మట్టి కలిసి వస్తున్నాయమ్మా.
మనీది కాదులే, వాట్సాప్ గురించి పెట్టినాం మేడం మేము.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కుళాయిలో నీళ్ళ సరే.
మేడం రావు ఒక కుళాయికి నీళ్ళు, ఒక కుళాయి రావు
ఇప్పుడు నేను ఈఓతోనో అధికారులతో మాట్లాడి కలెక్టర్తో మాట్లాడి వాళ్ళని నీళ్లు ట్యాంకర్ల ద్వారా పంపిమని చెప్తాను, సరేనా? వాళ్ళు పంపించకపోతే ఏం చేయాలనేది కూడా నేను చూసుకుంటా, సరేనా?
సర్లేమ్మా,
అదంతా కాకుండా మీకు ఇంటింటికి రేపు పొద్దున ఇల్లు కట్టించిన తర్వాత ఇంటింటికి కుళాయి ఇప్పిస్తాను. ఏమి ఇవన్నీ నేను చేస్తా, నాకు అన్ని ఆలోచనలు ఉన్నాయి.
సర్లే మేడం, అట్నే కానీలే తల్లి.
మీరు మీరందరూ మాట్లాడుకొని మీరందరూ తప్పకుండా ఒక్క ఓటు కూడా పక్కకి పోకుండా సైకిల్కి వేయండి.
ఏం వేయాలి, అందరు పెడతారు బొమ్మయ్య సైకిల్.
బాగా చూసి చూసి హాజరుకు వచ్చింది పో, ఇక్కడ మీకే మీకే వేసాం.
రేపు పొద్దున మనకి భవిష్యత్తు.
చెప్పి టేబుల్ చెప్పుకొని వచ్చింటే అదే ఫోటో తీసుకొని పోయి ఇప్పుడు కూడా నువ్వు అఖిలే మంచివి అని చెప్పి ఏ దానికైనా నాకు ముందుకు లేదు. నాకు ఇల్లు లేకుండా ఇండ్ల స్థలం రాలే. ఇళ్ళ స్థలం అడిగితే ఒక్కరు ఇయ్యలే.
ఇప్పుడు ఈ ఈ అక్క ఏం చెప్తుంది, నా మనిషి అని చెప్పి ఈమెకి ఏమి ఇవ్వట్లేదని చెప్పి చెప్తుంది. రేపు పొద్దున అక్కడి నుంచే పనులు మొదలవుతాయి. ఏమి నీ దగ్గర నుంచి పని చేయడం మొదలు పెడతాం. ఏమి అర్థమైందా?
అర్థమైందమ్మా.
నెల వెయ్యి రూపాయలు వచ్చింది. ఇప్పుడు ఒక్క బల్బు వేయమని కాళ్ళకు మొక్కినట్టుంటే బల్బులు
పెంచారు పెంచారమ్మయ్యా.
ఏమంట ఏమి ఫ్రిడ్జ్లు పెద్ద పెద్ద టీవీలు ఉన్నాయంట.
ఏం లేవు తల్లి, ఏం లేవు. ఒక ఒక బల్బు, ఒక ఫ్యాను.
ఏం లేదు. ఒక నెలలో తిక్క పిల్లని పట్టుకొని ఒక్క బలుపు తగిలించుకుంటే పీకి తెగిన
ఇదిగో నేను మీ అందరికీ చెప్పేది నమ్మా, మీ అందరికీ మీ అందరికీ మాటిస్తున్నా, రేపు పొద్దున గెలిచిన తర్వాత మీ అందరి జీవితాలు మార్పించే బాధ్యత నాది, సరేనా? మీ సొంత నా సొంత మనుషులాగా చూసుకుంటా. మీరు ఇంకా దానికి ఏ శోభం ఎట్లా చూసుకుందో ఆమె కన్నా ఎక్కువ చూసుకోవడానికి నేను ప్రయత్నం చేస్తా, సరేనా?
సర్లే సర్లేమ్మా.
సహకరించండి.
సర్లేమ్మా.
ఏమ్మా?
కింద చూడు, కింద చూడు.